హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకు నార్త్ ఫేసింగ్ అండి హౌస్ వచ్చేసి సేల్ వచ్చింది. చూస్తాను హౌస్ ఎలా ఉందని చెప్పేసి. మీరు చూసింది వచ్చేసి మెయిన్ ఎలివేషన్, ఈ నార్త్ ఎంట్రన్స్ అండి, మెయిన్ ఎంట్రన్స్, పార్కింగ్ ఏరియా మీరు చూసేది. మెట్ల కింద మనకు ఒక కామన్ వాష్రూమ్ అయితే ఇచ్చారండి. ఈస్ట్ సైడ్ కూడా మనకు కాంపౌండ్ వాళ్ళ ఎంట్రన్స్ అయితే ఇచ్చారు. టూ సైడ్స్ మనకు నార్త్ ఈస్ట్కి వచ్చేసి గ్రిల్స్ అయితే ఉన్నాయి. ఇది నార్త్ ఎంట్రన్స్. ఎంటర్ అవ్వగానే హాల్ అయితే వస్తుందండి, T V setting area. P O P కూడా గమనించవచ్చు మీరు హాల్లో ఎలా ఉందని. ఫస్ట్ బెడ్రూమ్ ఎంట్రన్స్ అండి ఇది. ఫస్ట్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఇచ్చారు. కిచెన్ అండి. కిచెన్ ఎంట్రన్స్లో మనకు లెఫ్ట్ సైడ్ పూజ గది అయితే ఇచ్చారు. టైల్స్ అయితే ఇచ్చారు. ఫినిషింగ్ చూడొచ్చు మీరు ఎలా ఉందని. రైట్ సైడ్ సెల్ఫ్స్ కూడా మీరు గమనించవచ్చు. సెకండ్ బెడ్రూమ్ ఎంట్రన్స్ అండి ఇది. సెకండ్ బెడ్రూమ్లో కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇచ్చారు. టోటల్గా త్రీ ఉన్నాయండి. టూ బెడ్రూమ్స్లో అటాచ్డ్ ఉన్నాయి. బయట మనకు మెట్ల కింద ఒకటి ఉంది. టోటల్గా హౌస్ వచ్చేసి ఇది అండి. హౌస్ సైజ్ వచ్చేసి సెవెంటీన్ ఇంటూ సిక్స్టీ అయితే వస్తుంది. ఓనర్ ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీ ల్యాక్స్ అండి. ప్రైస్ నెగోషియేషన్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. డైరెక్ట్ విజిట్ చేయించి డైరెక్ట్ ఓనర్తో అయితే.